నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, సీనియర్ పొలిటీషియన్, అలాగే మాచర్ల నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే. ఈయన సీనియర్ పొలిటీషియన్ అని ఎందుకన్నానంటే రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది వరుసగా నాలుగు సార్లు మాచర్ల నియోజకవర్గం నుంచే గెలుపొందారు. రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయారు. ఓడిపోవటమే ఈయన పాలిట శాపమైంది. కేసులన్నీ కూడా చుట్టుముట్టాయి. అయితే ఈయన అధికారంలో ఉండగా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండగా, ఈయన ఎమ్మెల్యే ఉండగా చేసిన అరాచకాలు మామూలుగా కాదు. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మాచర్ల నియోజకవర్గంలో ఎన్ని అరాచకాలు చేయాలో అన్నీ చేసేశారు. చివరికి ఈయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జంట హత్యల కేసులో కూడా ముద్దాయిగా ఉన్నారు. సో అందుకనే సుప్రీంకోర్టులో ఈయనకి బెయిలు రాకపోవటం వల్ల, సుప్రీంకోర్టులో కూడా ఈయనకి ఎదురు దెబ్బ తగలటం వల్ల ఈయనని అరెస్టు చేశారు. అరెస్ట్ అయితే మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అలాగే ఆ పార్టీలోని అధికార ప్రతినిధులు శ్యామల, వెంకటరెడ్డి లాంటి వాళ్ళు కూడా ఈయన అరెస్టుకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. అది కూడా ఎక్కడ? హైదరాబాద్లోని కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో టెంపుల్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న వైఎస్ఆర్ విగ్రహం దగ్గర నిరసన వ్యక్తం చేస్తున్నారు. సో ఇది సెల్ఫ్ గోల్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు, నిరసనలు వ్యక్తం చేస్తున్న వైసీపీ సెల్ఫ్ గోల్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఎందుకు సెల్ఫ్ గోల్ ఇది అవుతుంది? వాళ్ళ నాయకుడి అరెస్టుని నిరసన వ్యక్తం చేయటం సెల్ఫ్ గోల్ ఎలా అవుతుందని చెప్పి మీకు అనుమానం రావచ్చు. కానీ ఇది నూటికి నూరు శాతం సెల్ఫ్ గోలే అంటాను నేను. ఎందుకని అంటే ఆ పార్టీలోని నేతే వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డికి సొంత తండ్రి, కన్న తండ్రి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అంటే మాజీ ముఖ్యమంత్రికి బాబాయ్ కూడా అవుతారు. ఈయనైతే ఇంకా సొంత బాబాయ్. గుర్తుపట్టారు కదా ఎవరో, అసలు మర్చిపోలేని వ్యక్తి వైఎస్ వివేకానంద రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డికి సొంత తమ్ముడు. ఈయన అరెస్ట్ సారీ ఈయన హత్య చేసినప్పుడు, ఈయన హత్య కావించబడ్డప్పుడు మరి ఈయన హత్య కేసులో భాస్కర్ రెడ్డిని అరెస్టు చేశారు. మరి ఈ బాబాయి హత్య కేసులో ఈ బాబాయిని అరెస్టు చేసినప్పుడు నిరసనలు లేకపోతే బందులు ఇలాంటివి ఏమి చేయలా. అంటే ఇది నేరమే, ఈ హత్య ఈయనే చేశాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి నమ్మాడా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నమ్మారా? ఒప్పుకున్నట్టేనా? అందుకే నిరసనలు చేయలేదా అని చెప్పేసి అంతా కూడా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించుకుంటున్నారు ఒకళ్ళనొకళ్ళు. ఏంటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన తమ్ముడు కోసం నిరసనలు వ్యక్తం చేయిస్తున్నారు కార్యకర్తల చేత. అసలు మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు అంతా కూడా పిన్నెల్లి బ్రదర్స్ కోసం గొంతు విప్పారు ఒక్కసారిగా. ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు అసలు బయటికి రాని వాళ్ళు కూడా. ఎగ్జాంపుల్ చెప్పాలంటే తెనాలి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఇన్నాళ్ళ నుంచి అసలు ఏమైపోయాడో, ఎక్కడున్నాడో కూడా తెలియదు, ఇప్పటివరకు బయటకు రాలా. ఆయన ఇప్పుడు బయటకు వచ్చి పిన్నెల్లి బ్రదర్స్ కోసం నిరసన వ్యక్తం చేయడానికి నేను మాచర్ల వెళ్తుంటే నన్నెందుకు ఆపారని చెప్పేసి పోలీసులతో వాగ్వాదం పెట్టుకున్న వ్యక్తి తెనాలి మాజీ ఎమ్మెల్యే. అసలు ఇంతవరకు బయటకు రాని వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చాడు పిన్నెల్లి బ్రదర్స్ కోసం అంటే వాళ్ళు నేరం చేయలేదని నమ్మకంతో ఉన్నట్టే కదా. సో మరి భాస్కర్ రెడ్డి కోసం ఎందుకు బయటకు రాలా వాళ్ళంతా?
భాస్కర్ రెడ్డి అరెస్టు సమయంలో కానీ లేకపోతే ఇతరత్ర వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, వివేకా మర్డర్ కేసులో ఇతరత్ర వ్యక్తులు ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళెవ్వరూ అరెస్ట్ అయినప్పుడు ఎందుకని బయటికి రాలేదు? సో అంటే వాళ్ళు నేరం చేశారు, వివేకా హత్య కేసులో ప్రధాన నిందితులు వాళ్లే అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యకర్తలు కూడా నమ్మినట్టేనా? సో ఇందుకే సెల్ఫ్ గోల్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఇక పిన్నెల్లి బ్రదర్స్ విషయానికి వద్దాం. వీళ్ళిద్దరూ కూడా, పిన్నెల్లి బ్రదర్స్ ఇద్దరూ కూడా మాచర్ల నియోజకవర్గంలో చేసినన్ని అరాచకాలు ఇంకా ఎక్కడ చేసుండరు, ఎక్కడ జరిగుండవు రాష్ట్రంలో కూడా. ఎందుకని అంటే జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్ అని అననందుకు తోట చంద్రయ్య అనే వ్యక్తిని వీళ్ల అనుచరులే పట్టపగలు మిట్ట మధ్యాహ్నం గొంతు కోసి హత్య చేశారు నడి రోడ్డు మీద. ఇక తురకా కిషోర్ అని చెప్పేసి ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతను కూడా వీళ్ల అనుచరుడే. తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు ఇద్దరు, ఎవరంటే బోండా ఉమా అలాగే బుద్ధా వెంకన్న. వాళ్ళిద్దరూ కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ టైంలో మాచర్ల నియోజకవర్గంలోని టీడీపీ వారికి మద్దతు తెలియచేయడానికి, అండగా ఉండడానికి అని చెప్పేసి మాచర్ల వెళితే తురకా కిషోర్ అనే వ్యక్తి, వీళ్ళ అనుచరుడు తురకా కిషోర్ అనే వ్యక్తి వాళ్ళిద్దరి మీదకి ఒక పెద్ద కర్ర, ఇంతలా కర్ర తీసుకుని వెళ్ళి కారు అద్దాలు పగలగొట్టేసి కారు లోపలున్న బోండా ఉమా బుద్ధా వెంకన్న మీద కూడా కొట్టడానికి ట్రై చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఇంతలా కర్రతో కొట్టడం అనరు, చంపడం అని అంటారు. చంపడానికి ట్రై చేశాడు. కానీ అతనికి వీళ్ళిద్దరూ రికమెండ్ చేసి జగన్మోహన్ రెడ్డి చేత మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఇప్పించారు. సో అదే అనమాట పిన్నెల్లి బ్రదర్స్ అరాచకాలు అలా ఉంటాయి. సో ఇంకా మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చూపించాలి. పిన్నెల్లి అరాచకాలు ఎలా ఉంటాయంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల టైం. సో పోలింగ్ బూత్లో పోలింగ్ జరుగుతుంది. ఓ పోలింగ్ బూత్లోకి వెళ్ళాడు రామకృష్ణారెడ్డి. అక్కడ ఉన్న పోలింగ్ బూత్లోని ఈవీఎం మిషన్ ఎత్తి నేలకేసి కొట్టి బయటకు వచ్చేశాడు. ఎందుకని అలా చేశాడు అని చెప్పేసి అడిగితే జగన్మోహన్ రెడ్డి చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? అక్కడ రెగ్గింగ్ జరుగుతోంది, దాన్ని సహించలేక రామకృష్ణారెడ్డి అక్కడికి వెళ్ళి ఈవీఎం మిషన్ని పగలగొట్టాడు, అది కూడా తప్పేనా అన్నట్టుగా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరు. సో ఇలా ఉంటుంది వాళ్ళ సమర్థించుకునే విధానం. అయితే ఇప్పుడు వాళ్ళంతా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని, అలాగే బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళని, లేకపోతే ఇంకా బూతులు తిట్టే వర్రా రవీంద్రారెడ్డి లాంటి వాళ్ళని, ఇంకా కొంతమంది ఉన్నారు సోషల్ మీడియా వేదికగా అరెస్ట్ అయిన వాళ్ళు, వాళ్ళందరినీ ఎందుకు సమర్థిస్తుంది, ఎందుకు వాళ్ళందరినీ కూడా ఒక స్వాతంత్ర సమరయోధుల్లాగా, ఒక దేశభక్తుల్లాగా వాళ్ళ అరెస్టులకి వ్యతిరేకంగా నిరసనలు తెలియజేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ మీద విషం చిమ్మడానికి. తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ కూడా కక్ష సాధింపు చర్యలతోటి అరెస్టు చేస్తుంది అని చెప్పేసి ప్రజల్లోకి ఒక నినాదాన్ని తీసుకువెళ్ళాలి అనే ప్రయత్నంతో ఇలాగా ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. సో ఇదంతా కూడా రాజకీయ స్వలాభం కోసమే, రాజకీయంగా స్వార్థం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి కార్యక్రమాలకి తెరలేపింది అని చెప్పేసి ప్రజలంతా కూడా మాట్లాడుకుంటున్న సందర్భాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తించలేకపోవటం నిజంగా దురదృష్టం. సో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కళ్ళు తెరుస్తుందా ఇలాంటి విషయాలన్నింటినీ కూడా? అంటే బాబాయి కేసులో మనం ఎందుకని నిరసనలు వ్యక్తం చేయలేదు, పిన్నెల్లి కేసులో ఎందుకని నిరసనలు వ్యక్తం చేస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి ఇప్పటికైనా వెనక్కి తగ్గుతుందా, లేకపోతే ఇంకా ఇదే స్థాయిలో ఇదే పంధాలో ముందుకు వెళుతుందా చూడాలి. Thank you.